అమ్మా భరతమాత, అందరము నీ కన్నబిడ్డలమే కదా. నన్నే ఎందుకమ్మా సామాన్యుడన్నావు? నాకే ఎందుకమ్మా కష్టాలు పంచావు? కార్మికుడని, కర్షకుడని, కష్టజీవులని, శ్రమజీవులని పేర్లు పెట్టావు. రాజులు చక్రవర్తుల రాజ్యంలో రతనాలు పండినా మాకు గంజి మెతుకులే కరువాయి. బ్రిటిషు వాణి బూటు నాడల కింద నలిగి భూస్వాముల కొరడా దెబ్బలు తిని నీ బానిస సంకెళ్ల విముక్తి కోసం మహాత్ములెందరితోనో పోరాటాలు చేశాము. ఇప్పుడు కూడా బానిసలుగా బ్రతుకుతున్నాం. కాల్చేతులు ఉడిగిపోయి కనీస పెన్షన్ లేక, కడుపు నిండా తిండి లేక బ్రతుకు లీడుస్తున్నాం. ఆరుగాలం కష్టం చేసినా రైతుకు ఆత్మహత్యలే శరణ్యమాయ. కష్టమొకరిది, ఫలితమొకరిది. నిరంతరం సామాన్యుడు చేయి చాపుతూ ఎదురు చూసుడెన్నాళ్ళో.